మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో వందనాలు. ప్రత్యేకంగా ఈ సమయంలో జూలై 26వ తారీఖు పారిస్ నగరంలో ఒలింపిక్స్ వేడుకలు ప్రారంభించబడ్డాయి. అయితే ఈ ఒలింపిక్స్ వేడుకలకు మనకి సంబంధం ఏంటి బ్రదర్ అని చాలామందికి ఆలోచన రావచ్చు. లోకంలో ఉన్నటువంటి వారు సహజంగా మరి వాళ్ళు ఆటలాడుతూ ఉన్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల తరపున వచ్చి అక్కడ పాల్గొని వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను అది బయటపడిద్ది, దాన్ని గుర్తించి దానికి తగ్గట్టు ప్రోత్సాహంతో కూడినటువంటి మరి వారికి బహుమతులు ఇస్తారు, పతకాలు. లోకస్తులు కాబట్టి మంచిది. అయితే ఈ పారిస్ ఒలింపిక్స్ వేడుకల్లో యేసుక్రీస్తు ప్రభువారిని హేళన చేసే విధంగా, వెక్కిరించే విధంగా అనేకమైనటువంటి ప్రదర్శన అక్కడ జరిగాయి. మొట్టమొదటిగా క్రైస్తవ విశ్వాస సమాజంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆరాధిస్తారు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వాధికారి దేవుడు. అయితే విశ్వాస ఆత్మీయ జీవితంలో క్రైస్తవులైనటువంటి వారికి ప్రాముఖ్యమైనటువంటి ప్రభురాత్రి భోజనం, యేసుక్రీస్తు ప్రభువారు చివరిసారిగా ఆయన ప్రభు తాను రాత్రి భోజనం చేసినటువంటి ఆ యొక్క ప్రభురాత్రి భోజనాన్ని తో కూడినటువంటి ఒక ఫోటోను ఒక వ్యక్తి రూపొందించాడు. అయితే ఆ ఫోటో ఆధారంగా అదే నమూనాతో వారు ఆ వేడుకల్లో దాన్ని ఎక్కిరిస్తూ హేళన చేస్తూ వేరే విధంగా ప్రదర్శించారు. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి పాండురంగ వర్ణము కలిగినటువంటి గుర్రం మీద ఒక వ్యక్తి వస్తాడు అన్నటువంటి వాక్యాన్ని వెక్కిరించే విధంగా వారు వేరే విధానంలో ప్రవర్తించారు. కనుక క్రీస్తుని అంగీకరించినటువంటి వారే కాదు, సమాజంలో ఉన్నటువంటి చాలామంది ఆలోచన పరులు కూడా ఈ యొక్క ఒలింపిక్స్ని వ్యతిరేకించారు. ఆ రోజు జరిగినటువంటి విషయాలను చాలామంది ఖండించారు, బాధపడ్డారు. ఈ వేడుకలను కాకుండా ఈ ఒలింపిక్స్, ప్యారిస్ ఒలింపిక్స్ను బాయ్కాట్ చేయాలని ఆలోచించారు, ఆలోచన కలిగి ఉన్నారు. అయితే వాక్యానుసారంగా మనం ఆలోచిస్తే దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడా నువ్వు ఏ పంట విత్తుతావో ఆ పంటనే కోస్తావు.
కనుక ఎవరైనా సరే, ఎవరైనా కానీ యేసుక్రీస్తు ప్రభు విషయంలో ఆయన శరీరధారిగా ఈ భూమి మీద 33 సంవత్సరాలు జీవించి చనిపోయి సమాధి చేయబడి పునరుద్ధానుడై నేడు సజీవుడిగా ఆయన ఉన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు యేసుక్రీస్తు వారి యొక్క వ్యక్తిత్వం మీద, క్రైస్తత్వం మీద అనేక మంది హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక విషయం ఏంటంటే, ఆకాశం భూమి గతించను, నా మాట గతించదని దేవుని వాక్యం ఉన్నట్టు వారు చేసినటువంటి దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే మనుషుడు ఏది విత్తాడో అది కోస్తాడు. దేవుడు వెక్కిరింపబడడు, ఎన్నటన్నిటికీ ఆయన వెక్కిరింపబడడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, మనుషులు మిమ్మల్ని ఎట్టి కొలతో కొలుతారో మీరు నట్టి కొలతోనే కొలవబడతారు అన్నట్టు, మేలు చేయవాడు జీవ పునరుద్ధానంకు, కీడు చేయవాడు తీర్పు పునరుద్ధానముకు అన్నట్టు ఖచ్చితంగా క్రైస్తత్వం పట్ల మేలు చేయాలని ఆలోచన కలిగిన వారికి మేలు, కీడు చేయాలని ఆలోచన వారికి కీడు ఖచ్చితంగా జరిగింది. ఆకాశం ముందు ఆశీనుడైనటువంటి వాడు చూస్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది కీర్తన గ్రంథంలో, భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా లేచారు, ఏలికలు ఏకీభవించారు. ఆకాశం ముందున్నటువంటి వాడు నవ్వుతున్నాడు, దేవుడు నవ్వుతున్నాడు. ఎవరిని మీరు వెక్కిరించేది? ఎవరిని మీరు హేళన చేసేది? ఆకాశం ముందున్నటువంటి భూమి ఆకాశాన్ని సృష్టించినటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువున ఆయన వెక్కిరిస్తున్నారు మీరు. దేవుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఒక దేవుని యొక్క సేవకుడిగా ఈ విషయంలో నేను ఖండిస్తున్నాను దీన్ని. కనుక వాళ్ళలో మార్పు కలిగే విధంగా ఇటువంటి జరగకుండా మనం ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించినటువంటి ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క దైవ సేవకుడు ఖచ్చితంగా దీని విషయంలో ప్రార్థించాలి. వాళ్ళు రక్షించబడినట్లు ప్రార్థించాలి. సమాజంలో యేసుక్రీస్తు ప్రభు పట్ల ద్వేషించేటువంటి ద్వేషం కలిగినటువంటి వారు వాళ్ళ మార్పు రావాలని, ఇటువంటి సంఘటన జరగకుండా ఉండాలని ప్రతి ఒక్కరూ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించాలి. మన వంతు మనం దీని విషయంలో ఖచ్చితంగా స్పందించాలండి. ఎందుకంటే ఈనాడు క్రైస్తత్వాన్ని హేళన చేసినటువంటి వారు అనేకులు సమాజంలో బయలుదేరారు. ఆనాడు నుండి ఈనాటి వరకు చరిత్రలో మనం చూస్తే మోషే అహరోను వెళ్ళినప్పుడు ఫరో రాజు, దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆరాధించడానికి వెళ్ళమన్నారు అని చెప్పినప్పుడు ఎవడు నీ దేవుడని ఎవడు నీ దేవుడని ఫరో ఎగతాళిగా హేళనగా మాట్లాడాడు. దేవుడు ఎవరో, దేవుని గొప్పతనం ఏంటో, దేవుని ప్రభావం ఏంటో ఐగుప్తు సైన్యానికి ఫరోకి దేవుడు చూపించారు ఎర్ర సముద్రం పాయలైనప్పుడు. అదేవిధంగా చరిత్రలో మనం చూస్తే దావీదు గొలియాతు జీవంగల దేవుణ్ణి వెక్కిరిస్తూ ఉన్నప్పుడు, హేళన చేస్తూ ఉన్నప్పుడు దావీదు గారు దేవుని యొక్క కుమారుడిగా రోషంతో జీవంగల దేవుణ్ణి తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అంతటి వాడు, యుద్ధం యెహోవాది అని చెప్పి ఆయన బయలుదేరాడు. కనుక ప్రభుని అంగీకరించినటువంటి మన జీవితాల్లో మనం ప్రతి ఒక్కరూ ఖండించాలి, ఒక అవేర్నెస్ తీసుకురావాలి సమాజంలో. క్రీస్తుని అంగీకరించిన మనం క్రైస్తత్వం మీద, యేసుక్రీస్తు వారి మీద, పరిశుద్ధ గ్రంథం మీద జరుగుతున్నటువంటి దాడి, అనేక రకాలైనటువంటి దాడులు మన యొక్క సమాజంలో, ప్రతి దేశంలో, ప్రపంచంలో జరుగుతున్న ప్రతి దానిని మనం ఖండించాలి. మరి ముఖ్యంగా మన భారతదేశంలో, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఖండించాలి, హెచ్చరించాలి. దేవుడు చూస్తున్నాడు. ఇజ్రాయేలు ఆధారమైన వాడు నరుడు కాడు. ఇజ్రాయేలు ఆరాధించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇజ్రాయేలు ఆరాధించేవారు అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేల్ అయినటువంటి మనం ఆరాధించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కురకడు నిద్రపోడు. ఆత్మ సంబంధమైన ఇజ్రాయేల్ అయినటువంటి మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభువారు కునకడు నిద్రపోని దేవుడు చూస్తున్నాడు. ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. ప్రతిదీ లెక్క కట్టి దేవుడు ఖచ్చితంగా కొడతగొలుస్తాడు. జాగ్రత్త ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా నిలబడుతున్నటువంటి వారు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని దూషిస్తున్నటువంటి వారులారా, ఖచ్చితంగా మీ మీదకి శిక్ష వచ్చింది. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. ఒక క్రైస్తవుడిగా మనం ఖండించాలి. ఇటువంటి వాటిని చేస్తున్నటువంటి వారిని, వాళ్ళలో మార్పు వచ్చే విధంగా ఇటువంటి వాటిని చేస్తున్నటువంటి వారిని మనం బాయ్కాట్ చేయాలండి. వారిని ఇటువంటి చేయకుండా వారిని ఆఫ్ చేయవలసిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ స్పందిద్దాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యలోనూ ఆయన రాజ్య యొక్క సువార్త వ్యాప్తిలో మనం ఐక్యత కలిగి ముందుకు సాగుదాం. ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు కొరకు పోరాడదాం. ఇటు మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.